तस्य प्रकृतिलीनस्य यः परः स महेश्वरः।
ఇక్కడికి వచ్చినటువంటి మాతృమూర్తులందరికీ పేరు పేరున, మరి అట్లనే పెద్దలందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, మనం హిందూ ధర్మం గురించి, హైందవ ధర్మం గురించి మరి చాలా మన వేద పండితులు మనం చెప్పడం జరిగింది. మనం ఏం చేసినా నిష్ఠతో, ప్రతిష్టతో, మరి అంతా ముక్కోటి దేవతలు మనకి ఇష్టమైనటువంటి దేవతలలో మన దేవతలను పూజించుకుంటాం. కానీ ప్రత్యేకంగా గ్రామంలో ఉన్నటువంటి గ్రామ మాతలు ఎవరైతే ఇప్పుడు రేణుకా మాత కావచ్చు, పోచమ్మ తల్లి కావచ్చు, మైసమ్మ తల్లి కావచ్చు, ఇవన్నీ కూడా గ్రామ దేవతలు. ఈ దేవతలను మనం ఎప్పుడు పూజిస్తుంటే మన గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యం ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన గ్రామాల సరిహద్దులలో ఈ గ్రామ దేవతలని మనం ప్రతిష్ఠించుకోవడం జరుగుతుంది. మీరు ఎక్కడ చూసినా ఏ గ్రామ శివార్లలో కూడా పోచమ్మ మాత, మైసమ్మ, రేణుక ఎల్లమ్మ, ఇట్లా అనేకమైనటువంటి మాతలు. ఇప్పుడు బ్రాహ్మణత్వం చెప్పినప్పుడు ఏ బిడ్డ కూడా తల్లితోటే ఏది కావాలన్నా మాతను కోరుకున్నట్టు ఈ మాతలు ఈ గ్రామ సరిహద్దులో ఉండి ఈ ప్రజల యొక్క బాగోగుల గురించి, వీళ్ళ సుఖ సంతోషాల గురించి ఆలోచించిన కార్యక్రమం చేస్తారు. కాబట్టి మనం కూడా ఇప్పుడు ఇంత మంచి కార్యక్రమం చేసిండ్రు ఈ నాట్య మండలి వారు. నేను చెప్పినట్టు, ముందు చెప్పినట్టు ప్రతి ఒక్క దాంట్లో కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి. మనం ఇంత పెద్ద హిందూ ధర్మం, హిందూ మతం ఉంది. హిందూ ధర్మం అనేది ఒక మంచి మార్గంలో పోవటానికి కొరకు ఒక మంచి వ్యసనాలతోటి ముందుకు పోవాలనే ఉద్దేశంతో దాన్నే మనం ధర్మం అని చెప్పుకుంటాం. కాబట్టి ఎప్పటికి కూడా మనం ఎంత కష్టపడ్డా, ఎంత సంపాదించినా సేవాభావం అనేది కూడా కొంత ఉండాలి. కాబట్టి మేము అనేక రోజుల నుంచి కూడా, అనేక సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ ఏ ఊళ్ళో ఆలయం కట్టుకున్నా, పోచమ్మ తల్లి, మైసమ్మ తల్లి మరి ఆలయాలు నిర్మించుకున్నా అక్కడ జోగు రామన్న యొక్క ఎంతో కొంత అది ఆదిలాబాద్ నియోజకవర్గ ప్రజల యొక్క సహకారంతో ఒక ఎమ్మెల్యేగా ఉంటుంది కాబట్టి, మంత్రిగా ఉంటుంది కాబట్టి తప్పకుండా మనిషి ఎన్ని రోజులు బతుకున్నది ముఖ్యం కాదు. మనం బతికినన్ని రోజులలో ఏం మంచి పని చేసినామని అంటే చరిత్రలో నిలిచిపోతుంది. మనం ఎవరం కూడా ఇక్కడ పర్మనెంట్ గా ఉండేందుకు రాలే, గిట్టక తప్పదు. కాబట్టి పుట్టిన రోజుల్లో మన సమయంలో ఎంతో కొంత మన ధర్మం కొరకు, మన పద్ధతుల కొరకు, మన ఆచారం ధర్మం కూడా ఈ తరాలకు కూడా ఎప్పటికీ తరతరాలు ఉండాలన్న ఉద్దేశంతో ఇటువంటి పుణ్య కార్యక్రమం చేస్తాం. కాబట్టి మనం కూడా ఏ ఆలయం నిర్మించుకున్నా, ఏ మంచి కార్యక్రమం చేసుకున్నా ఒకరికొకరం సహకరించుకోవాలా. మీరు ఒకసారి ఆలోచన చేయండి, మనం నిర్మించుకుంటాలో ప్రతి ఒక్కరు కూడా దాతలు ఉంటే ఎంత మంచి పెద్ద ఆలయాలు కూడా నిర్మించుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికే దాతలు అంటే వాళ్ళు అది రూపాయి ఇచ్చినా నయా పైసా ఇచ్చి రేణుకా ఎల్లమ్మ నాట్య మండలి ద్వారా చుట్టుపక్కల దాదాపు 20 గ్రామాలలో ప్రదర్శన చేస్తూ రూపాయి రూపాయి జమ చేస్తూ ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని దృఢ సంకల్పంతో దాతలందరి సహకారంతో చాందా గ్రామస్తుల యొక్క సహకారంతో ఈరోజు చాందా గ్రామంలో శ్రీ రేణుక ఎల్లమ్మ ఆలయాన్ని ఎంతో సుందరంగా ఆహ్లాదకరమైనటువంటి స్థలంలో నిర్మించడం జరిగింది.